ఇంకోటి ఏంటంటే ఇప్పుడు women and men are facing several problems. Like అంటే చెప్పారు కదా, ఇప్పుడు సెషన్లో చాలా మంది మాట్లాడారు. అంటే like they are facing household అవ్వచ్చు, ఇంట్లో అవ్వచ్చు, బయట అవ్వచ్చు, ఆఫీస్ వర్క్లో ఎక్కడైనా అవ్వచ్చు. బిఫోర్ that ancient టైమ్స్లో మన తాత ముత్తాతలు చూసుకుంటే న్యూక్లియర్ ఫ్యామిలీస్లో అంత ఇష్యూస్ బయటకు వచ్చేవి కాదు. Why can't we అంటే గో బ్యాక్ టు that అని కూడా అనుకోవచ్చు కదా మనం.
అంటే మీరు చెప్పారు ఇష్యూస్ బయటకు వచ్చాయి కావు,
అప్పుడు ఇష్యూస్ ఉండేవి కూడా కాదు అనుకుంటా.
ఉన్నాయా అంటే యాక్సెప్ట్ చేసిన తర్వాత ఉండవు. కర్మ సిద్ధాంతం యాక్సెప్ట్ చేసిన తర్వాత ప్రశ్నించినట్లే వాళ్ళు యాక్సెప్ట్ చేసి నేను ఇంతే, నేను పుట్టింది అదే అని యాక్సెప్ట్ చేసామనుకోండి, ఇక ఉండదు. అయితే అది కాదు కదా సొల్యూషన్.
అలా అని చెప్పి వాళ్ళు హ్యాపీగా లేరని మన అమ్మమ్మలు కానీ మన
ఉండొచ్చు కాదంటే ఇప్పుడు మనకి ఆఫ్ఘనిస్తాన్ వెళ్తే వాళ్ళు బురకాలు వేసుకుని చాలా హ్యాపీగానే ఉన్నారు, వాళ్ళు ఏం ఏడ్చుకుంటూ కూర్చోలేదు. మనకి టీవీలో చూపించినట్టుగా ఆ అల్ఖైదా వాళ్ళు రాగానే అందరూ ఆ దేశం మొత్తం అల్లకల్లోలం అయిపోలేదు. 4 కోట్ల మందిలో ఏదో 4,000 మంది కనిపించారు, మిగతా వాళ్ళందరూ బ్రహ్మాండంగా ఉంది, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. యాక్సెప్ట్ చేస్తే ప్రాబ్లం లేదు, కానీ వన్స్ దాని నుంచి రియలైజ్ అయ్యి బయటకు వచ్చినప్పుడు మళ్ళీ యాక్సెప్ట్ చేయలేము. బానిసత్వం అని అర్థమైన తర్వాత మళ్ళీ ఆ బానిసత్వంలోకి వెళ్ళలేము. కాబట్టి అది కాదు సొల్యూషన్, మళ్ళీ వెనక్కి వెళ్తాం సొల్యూషన్ కాదు. ఎక్కడ ప్రాబ్లం ఉందో దాన్ని మనం చేయాలి. ఇక్కడ ఏంటంటే డిస్క్రిమినేషన్. ఫీమేల్ అనే ఆమె ఏ మతమైనా సరే, హిందూ మతంతో సహా ఏ మతంలో కూడా ఫీమేల్ మనిషి కాదు. మనిషికి సర్వ్ చేస్తానికి ఫస్ట్ యానిమల్ ఫీమేల్, తర్వాత ఆవులు గేదెలు ఇవన్నీ వచ్చాయి. మీరు చదవండి కావండి హిందూ మనుధర్మం కానీ ఇవన్నీ చదవండి. ఫీమేల్ చదువుకు అర్హురాలే కాదు. ఒక్క బ్రాహ్మణులు, క్షత్రియులు, నెక్స్ట్ వచ్చేసి వైశ్యులు మాత్రమే, దాంట్లో మేల్ మాత్రమే. ఈవెన్ బ్రాహ్మణ స్త్రీ కూడా దళితులతో ఈక్వల్గా మన మతం ట్రీట్ చేస్తుంది. కాబట్టి అది నమ్మి కొంతమంది ఉండొచ్చు, హ్యాపీగా ఉండి చచ్చిపోవచ్చు, దాన్ని కాదనట్లేదు, కానీ అది సొల్యూషన్ కాదు. సో ఫీమేల్ కూడా మనిషే, ఆమెకు మనసు ఉంటుంది, ఆమెకు శరీరం ఉంటుంది, ఆమెలో చాలా ఇబ్బందులు ఉంటాయి, ఇవన్నీ డిఫరెంట్ తప్ప ఆమె తక్కువ కాదనే భావన మనుషుల్లో డెవలప్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడు ఫీమేల్ కూడా ఈక్వల్గా చూసేటువంటి అవకాశం ఉంది. ఈక్వల్ అంటే నేను అంటే వాళ్ళిద్దరిలో ఉన్న వ్యత్యాసాలను మర్చిపోవద్దు. నేను ఆఫీస్కి వెళ్తున్నాను కాబట్టి మీతో పాటుగా నేను కూడా పోటీగా ఆఫీస్కి వస్తాను అని అంటే ఈమెకు 5 రోజులు పీరియడ్స్ ఉంటాయి, అతనికి లేవు, అతను హ్యాపీగా వెళ్ళిపోతుంటాడు. ఆ అమ్మాయి ఈక్వల్గా పెర్ఫామ్ చేసిందంటే ఇతని కంటే ఎక్కువ చేసినట్టు అర్థం. ఎందుకంటే 5 రోజులు ఆమెకు తెలియకుండానే ఆమె బాడీలోంచి వెళ్తుంది, చాలా ఇరిటేషన్ ఉంది. మేల్కి సంవత్సరానికి 12 నెలలు అయితే ఫీమేల్కి 10 నెలలే ఉంది. అలాగే ఆ జాబ్ కోసం 30 years 35 years ఎంతో లిమిట్ పెడుతూ ఉంటారు. మేల్కి ఫీమేల్ ఈక్వల్గా దాదాపుగా.
బట్ ఆ ఫీమేల్ ఆ 35 years ఎన్నిసార్లు పీరియడ్స్ ఫేస్ చేసింది, ఎన్ని 2 సార్లు 3 సార్లు ప్రెగ్నెంట్ అవుతుంది, డెలివరీ ఇస్తుంది. ఆ టైం అంతా అతను చదువుకున్నాడు. కాబట్టి ఇప్పుడు ఇవన్నీ చాలా సెన్సిటివ్ ఇష్యూస్. ఇవన్నీ మామూలు సమాజానికి, అంటే మనము కాస్త థిక్ స్కిన్ ఉన్న సమాజానికి అర్థం కాదు, చాలా లోతుకు వెళ్ళి చూసినట్లయితే అర్థమవుతుంది. అయితే సొల్యూషన్ అయితే బ్యాక్ వెళ్ళటం కాదు, మరింత సున్నితత్వం డెవలప్ చేసుకుని మరింత ఎడ్యుకేట్ అవటం. ఎడ్యుకేట్ అవటం అంటే అకాడమిక్ క్వాలిఫికేషన్ కాదు, ఈ విషయంలో ఎంపతి డెవలప్ చేసుకుని ఎడ్యుకేట్ అవటం అవసరం. రైట్.